నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech Telugu. మన పంట వ్యర్థాలను మనం జనరల్గా కాల్ చేస్తాం. దానివల్ల ఏంటంటే పర్యావరణానికి హాని కలగడంతో పాటు అనవసరంగా మన వ్యర్థాలన్నీ కూడా భూమికి బలం చేకూర్చుకోకుండా వేస్ట్ అయిపోవడం జరుగుతుంది. అలాగే గతంలో పంట యొక్క అవశేషాలు దీంట్లో మిగిలిపోయి తర్వాత వచ్చేటువంటి పంటకు కూడా దాని యొక్క డిసీజులు కానీ వేరుకుళ్ళు కానీ అనేక రకాల పెస్ట్ కానీ తర్వాత పంటకైతే అటాక్ అవ్వడం జరుగుతుంది. దానికోసం మనం కనుక decomposing bacteria de bacter అనేటువంటి ప్రోడక్ట్ అయితే ఉంది. దీన్ని ఎకరానికి 2 కేజీలు కనుక మనం వేసుకున్నట్టయితే కనుక పంట వ్యర్థాలన్నీ మనం శుభ్రంగా క్లీన్ చేసుకోవడంతో పాటు అవన్నీ కూడా తర్వాత పంటకి బలాన్ని చేకూర్చేలాగా మార్చుకోవచ్చు. దీనికి సంబంధించి మనం ఈ డీబ్యాక్టర్ని ఏ ఏ పంటల్లో ఏ విధంగా ఉపయోగించుకోవాలి, దీనివల్ల ప్రయోజనాలు ఏముంటాయి, కేవలం ఇది డీకంపోజ్ చేయడం మాత్రమే కాకుండా ఇంకా అనేక రకాల ప్రయోజనాలు ఉన్నాయి, ఇది ఏ విధంగా ఉపయోగించుకోవాలి అన్ని విషయాలు మీకు వీడియోలో తెలియజేయబోతున్నాను. వీడియోలోకి ముందు ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వచ్చేసి ఈ వీడియోలో మన పంట వ్యర్థాలని డీకంపోజ్ చేసుకోవడానికి, వాటిని కుళ్ళించి తర్వాత పంటకి ఆరోగ్యాన్ని లేకపోతే బలాన్ని ఇచ్చేలాగా తయారు చేయడం కోసం అయితే కనుక ఈ డీబ్యాక్టర్ని ఉపయోగించుకోవచ్చు. ఇది ఎకరానికి డోసేజ్ వచ్చేసి 2 కేజీలు కనుక వేసుకున్నట్టయితే కనుక మనం మట్టిలో కానీ లేదా ఇసుకలో కానీ కలుపుకుని చిమ్ముకోవచ్చు, లేకపోతే పశువుల ఎరువుల్లో కానీ లేకపోతే కోళ్ళ పెంట లేకపోతే ఎందులోనైనా సరే కలుపుకుని మనం చిమ్ముకున్నట్టయితే కనుక వారం 10 రోజుల్లో ఆ పంటలో ఉన్నటువంటి వేస్ట్ అంతా కూడా కుళ్ళించి మంచి కంపోస్ట్ ఎరువుగా అయితే తయారు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా దీంట్లో లిక్విడ్ ఫామ్లో కూడా ఉంటుంది. మనం లిక్విడ్ అయితే కనుక ఎకరానికి లీటర్ నుంచి 2 లీటర్ని నీళ్ళలో కలుపుకుని ఒక 50 లీటర్ల నీళ్ళలో కలుపుకుని పొలం అంతా స్ప్రే చేసుకోవచ్చు. ఇక దీన్ని ఉపయోగించుకోవటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటంటే ఓన్లీ డీకంపోజ్ చేయడం మాత్రమే కాకుండా తర్వాత వేరు బాగా పెరగటానికి, అలాగే మట్టిని బాగా గుల్లబరిచి మంచి వేరు వ్యవస్థ పెరగటానికి ఉపయోగపడుతుంది. అలాగే వేరుకు వచ్చేటువంటి అనేక రకాల తెగుల్ని లేకపోతే ఈ డిసీజుల్ని కూడా రాకుండా కంట్రోల్ చేయడం జరుగుతుంది. అలాగే సాయిల్ కండిషన్ ఏదైతే ఉందో ఈ pH లెవెల్ని స్థిరీకరించి కరెక్ట్గా భూమికి మొక్కకు కావాల్సినటువంటి స్థిరమైనటువంటి వాతావరణాన్ని అయితే కనుక భూమిలో ఏర్పరచడం జరుగుతుంది. దానివల్ల తర్వాత పంట ఏంటంటే మంచి ఆరోగ్యంగా ఎదగటానికి, మంచి బలంగా మంచి దిగుబడి రావడానికి అయితే కనుక ఈ de bact అనేది బాగా రైతుకు అయితే ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. ఫ్రెండ్స్, అలాగే ఇప్పుడు ఈ డీబ్యాక్టర్ని మనం డైరెక్ట్గా ఇసుకలో కలుపుకుని ఎకరానికి 2 కేజీల ప్యాకెట్ని, అంటే ఇది పౌడర్ రూపంలో ఉంటుంది, బాగా మొత్తం ఒక 10 కేజీల నుంచి 20 కేజీలు ఇసుక మట్టి కానీ తీసుకుని దాంట్లో మిక్స్ చేసుకుని మొత్తం పొలంలో చిమ్మేసుకుని నీళ్ళు ఇచ్చేసుకుంటే కనుక, లేకపోతే జస్ట్ మంచుకు కానీ లేకపోతే వర్షం పడినా ఆ తడి ద్వారా ఇదేంటంటే బాగా డెవలప్ అయిపోయి మొత్తం అక్కడ ఉన్నటువంటి వేస్ట్ అంతా కూడా కుళ్ళించడం జరుగుతుంది. లేదు మన దగ్గర ఉన్నటువంటి పశువుల ఎరువులో కానీ లేకపోతే కోళ్ళ ఎరువు లేకపోతే ఈ వర్మీ కంపోస్ట్ వీటిలో కూడా ఈ డీబ్యాక్టర్ని కనుక అప్లై చేసుకుని ఒక 24 అవర్స్ తర్వాత కనుక అప్లై చేసుకోగలిగితే ఈ 24 అవర్స్లో దీంట్లో ఉన్నటువంటి బ్యాక్టీరియా అంతా బాగా ఎక్కువ డెవలప్ అయ్యి ఇంకా బాగా దీని యూసేజ్ అనేది పెరగడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే లిక్విడ్ ఫామ్లో అయితే ఉంటుంది. ఇది ఎకరానికి వచ్చేసి లీటర్ నుంచి 2 లీటర్లు డైరెక్ట్గా నీటిలో కలుపుకొని కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు. అయితే దీన్ని మనం ముఖ్యంగా ఈ వరిచేలో అయితే కనుక బాగా చెత్త అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎకరానికి 2 నుంచి 4 కేజీలు కనుక ఈ డీబ్యాక్టర్ కనుక మనం వేసుకుని మొత్తం దమ్ము చేసుకుంటే కనుక దీంట్లో గత పంటకు సంబంధించినటువంటి వరి మోళ్ళన్నీ కూడా పూర్తిగా కుళ్ళిపోయి తర్వాత పంటకు కావాల్సినటువంటి మంచి బలాన్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే దీన్ని మనం అప్లై చేయడం వల్ల ఏంటంటే భూమి గుల్లబరిచి ఉంచుతుంది. భూమి అనేది మట్టి మెత్తగా ఉన్నప్పుడు వేరు వ్యవస్థకు ఆక్సిజన్ బాగా అంది వేరు అనేది భూమి లోపలికల్లా చొచ్చుకుపోయి మంచి ఆహారాన్ని తీసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఇది వచ్చేసి సాయిల్ pH level ఏంటంటే కనుక స్థిరీకరించి మొక్కకు కావాల్సినటువంటి pHని అయితే కనుక మెయింటైన్ చేయడానికి అయితే ఉపయోగపడుతుంది. అలాగే నీటి హోల్డింగ్ కెపాసిటీ అంటే ఇప్పుడు నేలలో తేమ ఎప్పుడు కూడా నిల్వ ఉండటం వల్ల వర్షాభావ పరిస్థితుల్లో కూడా మొక్క ఎటువంటి స్ట్రెస్కి గురవకోకుండా ఆరోగ్యంగా ఎదగటానికి అయితే కనుక ఈ de bact అనేది వ్యవసాయానికి లేదా పంటలకైతే బాగా ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. అలాగే డీబ్యాక్టర్ని ఎప్పుడైతే ఉపయోగిస్తామో పాత వ్యర్థాలన్నీ కూడా కంపోస్ట్గా మారి మంచి ఎరువుగా మొక్కకు అందుతాయి. కాబట్టి మనం వేసేటువంటి రసాయన ఎరువులు కానీ లేకపోతే ఏదైనా ఫెర్టిలైజర్స్ని దాదాపుగా సగం వరకు కూడా తగ్గించుకోవడానికి అయితే అవకాశం ఉంది. దీనివల్ల రైతుకి ఖర్చు అనేది తగ్గడం జరుగుతుంది. అలాగే మంచి దిగుబడి రావడానికి, అలాగే ఇదేంటంటే సాయిల్కి వచ్చేటువంటి పెస్ట్, సాయిల్కి వచ్చేటువంటి డిసీజులను కూడా కంట్రోల్ చేసి మొక్కకి ఆరోగ్యంగా ఎదగటానికి అయితే కనుక బాగా ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. అలాగే ఫ్రెండ్స్, ఇది కేవలం వ్యవసాయంలో రైతులకు మాత్రమే కాకుండా ఇప్పుడు మనం చేపల చెరువులు కానీ రొయ్యల చెరువులు కానీ చెరువు అయిపోయిన తర్వాత దాన్ని ఎక్కువ రోజులు ఎండబెట్టడం లేకపోతే అనేక రకాల కెమికల్స్ అది స్ప్రే చేస్తుంటాం. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి వేస్ట్ అంతా కనుక కుళ్ళిపోవడం కోసం. దానికి బదులుగా మనం కెమికల్ వినియోగం తగ్గించుకోవడం కోసం ఈ డీబ్యాక్టర్ని కనుక మనం చెరువుల్లో ట్యాంకుల్లో కనుక వినియోగించుకోగలిగినట్టయితే కనుక తర్వాత వేసేటువంటి పంటకు కూడా ఎటువంటి హాని కలగకుండా కంప్లీట్గా ఆర్గానిక్ పద్ధతిలో లోపల ఉన్నటువంటి వేస్ట్ అంతా కుళ్ళిపోవడం, అలాగే ఏదైనా డిసీజులు అలాంటివి కూడా పూర్తిగా అయిపోయి అలాగే చెరువులో ఉండాల్సినటువంటి వాటర్ pHని కూడా ఇది స్థిరీకరించి మంచి ఆరోగ్యంగా తర్వాత పంట రావడానికి అయితే కనుక బాగా ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. కాబట్టి రైతు సోదరులంతా కూడా మీ పంటల్లో ప్రతి పంటలో కూడా పంట అయిపోయిన తర్వాత రెండో పంట వేసే సమయంలో కనుక ఈ డీబ్యాక్టర్ని ఎకరానికి 2 నుంచి 4 కేజీల వరకు కనుక వినియోగించుకోగలిగితే కనుక మంచి ఆరోగ్యకరమైనటువంటి పంటలు తీయడానికి, అలాగే ఈ ఫెర్టిలైజర్స్ వినియోగాన్ని తగ్గించుకోవడానికి లేదా రసాయన ఎరువుల వినియోగాన్ని తగ్గించుకుని మంచి భూమిని అయితే కనుక ఆరోగ్యంగా ఉంచడానికి అయితే కనుక బాగా ఉపయోగపడుతుంది. పూర్తి వివరాల కోసం స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి మీరు కాల్ చేసి అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.